నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 ఆగస్టు 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ Vitara Brezza VDI optional, 2017 July manufacturing, July registration, first owner vehicle. కేవలం 99,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. షోరూమ్ ట్రాక్ ట్యాంపరింగ్ లేదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, Bluetooth connection, music system, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఇందులో ఎల్డిఐ ఉంటుంది, LDI plus, VDI, VDI plus, ZDI, ZDI plus, ఇట్లా నాలుగు ఐదారు వేరియంట్ ఉంటాయి. వీడిఐకి అయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, నార్మల్ బ్రేక్ వస్తుంది. వీడిఐ ఆప్షనల్కు రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, అలాయ్ వీల్స్ రావు. నార్మల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. 99,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. గ్రే కలర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. మన ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తారు. ఢిల్లీ ప్రైస్ 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 ఏడో నెల తయారైంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే 80,000 పైన ట్యాక్స్ వస్తుంది. 2017 model Maruti Ertiga, sorry, Maruti Vitara Brezza VDI optional. ఇది డీజిల్ బండి, grey colour, 1248 CC diesel engine, లీటర్కు 19-20 mileage ఇస్తుంది. టైర్లు 60-50% ఉన్నాయి. స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీసు మారలే. ముంగటి బంపర్ నుంచి వెనక బంపర్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. గ్రే కలర్ డీజిల్ బండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి బండి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
Right apron okay, chassis position okay, bonnet పట్టి కూడా ఒరిజినలే. ఎక్కడ పాన కూడా పెట్టలేరు. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు వల్లేదు.
ఇంకా 50,000 దాకా టైమింగ్ చైన్.
ఈ లక్ష లక్ష తిరిగింది కన్నా దగ్గర దగ్గర. లెఫ్ట్ అప్రాన్ ఓకే, మొత్తం షోరూమ్ ట్రాక్. నాలుగు టైర్లు 50% వరకు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. 2017 July manufacturing, July registration, showroom track ఉంది. వీడిఐ ఆప్షన్లు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. చాబేది చాబీ తీసుకురా. BH code. ఏడ రస్ట్ కూడా రాలేదు. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. లక్ష వరకు తిరిగింది సార్. BH code. షోరూమ్తో నచ్చిన పంచింగ్లు ఉన్నాయి. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా కాలేదు. షోరూమ్తో వచ్చిన డిక్కీ కూడా డ్యామేజ్ ఏం లేదు సార్. డిక్కీ మొత్తం జెన్యున్ ఉంది. మారుతి Vitara Brezza 2018 model, VDI optional, BH code, BH code, BH code. Customer price వచ్చేసి 6,50,000 చెప్తుంది సార్, నెగోషియేషన్ ఉంది. వెనక టైర్లు వచ్చి 20% ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% వరకు ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ వచ్చి రియర్ గ్లాసులు అన్ని original. BH code, BH code. ఇంకా మీ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ మా ముగ్గురు అన్న నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.